ఈరోజు ప్రపంచం గ్లోబలైజేషన్తో ఒక దేశం 100 దేశాలతో వ్యాపారం చేస్తుంది. ఇదంతా కేవలం టెక్నాలజీ వచ్చాకే సాధ్యపడుతుంది అని అనుకుంటాం. కానీ రియాలిటీ ఏంటంటే కొన్ని వందల సంవత్సరాల క్రితమే మన సౌత్ ఇండియాలోని రాజ్యాలు రోమన్ సామ్రాజ్యంతో వ్యాపారం చేశాయి. ఆ వ్యాపారం ఎంతలా జరిగింది అంటే మన సౌత్ ఇండియాతో జరిగిన వ్యాపారం వల్ల రోమన్ సామ్రాజ్యం దాని దగ్గరున్న బంగారాన్ని మొత్తం కోల్పోవాల్సి వచ్చింది. అయితే అంతలా ఆ కాలంలో ఏం జరిగింది, దాని వెనుక ఉన్న కారణాలు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ కథ 1వ శతాబ్దం BCE నుండి 4వ శతాబ్దం CE వరకు కొనసాగుతుంది. ఈ కాలంలో రోమ్ సామ్రాజ్యం దాని బంగారంతో దక్షిణ భారత రాజ్యాలైన చేర, చోళ, పాండ్య రాజ్యాలతో వ్యాపారం చేసింది. ఈ వ్యాపారం వల్ల రోమ్కు అనేక లగ్జరీ వస్తువులు సౌత్ ఇండియా నుండి వచ్చేవి. మిరియాలు, సుగంధ ద్రవ్యాలు, ముత్యాలు, సిల్క్ ఇలా చాలా వస్తువులు. కానీ దీనివల్ల రోమ్ దాని బంగారం మరియు వెండిని కోల్పోయింది. ఈ ఫైనాన్షియల్ డ్రైన్ గురించి రోమ్లోని ప్రముఖ రచయిత ప్లీనీ the elder కూడా ఆవేదన వ్యక్తం చేశాడు. ఆయన రాసినట్లు భారతదేశం, చైనా మరియు అరేబియా ప్రతి సంవత్సరం మా సామ్రాజ్యం నుండి 100 మిలియన్ సెస్టర్లను తీసుకుంటున్నాయి అని ఆయన తన పుస్తకాల్లో రాసుకున్నాడు. సెస్టర్ అంటే ఆ కాలంలో రోమ్ సామ్రాజ్యం ఉపయోగించిన బంగారు కాయిన్స్. ఒక్క బంగారు నాణెం దాదాపు 25 నుండి 28 గ్రాములుండేది. రోమన్ సామ్రాజ్యం నుండి ప్రతి సంవత్సరం 13.5 లక్షల కిలోగ్రాముల బంగారం దక్షిణ భారతదేశానికి వచ్చేది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, దక్షిణ భారతదేశంలో పూర్వం బంగారాన్ని, వజ్రాలని రాసులుగా పోసేవారు అని మనం వినడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు అని. రోమన్ బంగారు నాణ్యం యొక్క ఆనవాళ్లు 1842లో బ్రిటిష్ వాళ్ళు కోయంబత్తూర్లో ఏన్షియంట్ రోమన్ కాయిన్స్ ఉన్న ఒక నిధిని కూడా కనిపెట్టారు. ఆ తర్వాత 1940లో తమిళనాడులోని అరికమేడు అనే ప్రాంతాల్లో ఒక బ్రిటిష్ అధికారి జరిపిన తవ్వకాల్లో రోమ్ నగరానికి చెందిన కుండలు, వాళ్ళు తయారు చేసిన నగలు లభించాయి. దాంతో వాళ్ళు 2000 సంవత్సరాల క్రితమే రోమ్ నగరంతో ట్రేడింగ్ చేసినట్టు ఆర్కియలాజికల్ ప్రూఫ్స్ లభించాయి. 1వ శతాబ్దంలో రాసిన జియోగ్రఫీ ఆఫ్ స్టార్బో అనే పుస్తకంలో రాసిందేంటంటే, అగస్టస్ కాలంలో సంవత్సరానికి 120 రోమ్ నగరం యొక్క ఓడలు దక్షిణ భారతదేశానికి వచ్చేవి అని రాసుంది. అంతేకాదు, 2300 సంవత్సరాల క్రితం నాటి తమిళ సంఘం లిటరేచర్లో కూడా రోమన్ల గురించి రాయడం జరిగింది. ఆ కాలంలో రోమన్లను యవనులు అని పిలిచేవారు. రోమ్ మరియు దక్షిణ భారతదేశం మధ్య వాణిజ్యం 1వ శతాబ్దంలో మొదలైంది. ఈ కాలంలో రోమ్ సామ్రాజ్యం అగస్టస్ రాజు హయాంలో ఉంది. ఆయన ఈజిప్టును జయించిన తర్వాత రెడ్ సీ ద్వారా భారతదేశంతో నేరుగా వాణిజ్యం చేసే అవకాశం వచ్చింది. ఈ మార్పు వల్ల రోమ్కు భారత లగ్జరీ వస్తువులను సులభంగా తీసుకురాగలిగింది. దక్షిణ భారతదేశంలోని తమిళ రాజ్యాలు, చేర, చోళ, పాండ్య రాజ్యాలు ఈ వాణిజ్యంలో ప్రధాన పాత్ర పోషించాయి. ఈ రాజ్యాలు ముఖ్యంగా మసాలాలు అయిన మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు, అల్లం, సుగంధ ద్రవ్యాలు, ముత్యాలు, ఐవరీ అంటే భారతీయ ఏనుగు దంతాలు ఇలాంటి వస్తువులను సౌత్ ఇండియా నుండి రోమ్కి ఎగుమతి చేసేవారు. ఈ వ్యాపారం మొదట్లో అరబ్ మధ్యవర్తుల ద్వారా జరిగింది. తమిళ సముద్రగాల్లో తమ చిన్న ఓడల్లో మిరియాలు మరియు ఇతర వస్తువులను అరబ్ దేశాలకు తీసుకెళ్లేవారు.
అక్కడి నుండి రోమ్ వరకు వాటిని తీసుకెళ్లేవారు. కానీ ఈ ప్రక్రియలో అరబు వర్తకులు ఎక్కువ లాభాలను తీసుకునేవారు. దీన్ని గమనించిన రోమ్ 1వ శతాబ్దంలో నేరుగా భారతదేశానికి పెద్ద ఓడలను పంపించడం మొదలుపెట్టింది. ఈ ఓడలు ఈజిప్టు నుండి రెడ్ సీ ద్వారా కేరళలోని ముజ్రిస్ హార్బర్కు చేరుకున్నాయి. ఈ మార్పు వల్ల రోమ్ భారతీయ వస్తువులను నేరుగా తీసుకునే అవకాశం పొందింది. అయితే ఉత్తర భారతదేశాన్ని కాదని దక్షిణ భారతదేశంతోనే ఎక్కువగా ట్రేడ్ జరగడానికి ఒక ఇంట్రెస్టింగ్ కారణం కూడా ఉంది. దక్షిణ భారత రాజ్యాలకు సముద్ర గాలుల గురించి బాగా తెలుసు. అంటే జూన్ నుండి సెప్టెంబర్లో వీచే గాలులు రోమ్ నుండి ఓడలు సౌత్ ఇండియా రావడానికి ఉపయోగపడితే, నవంబర్ నుండి ఫిబ్రవరి నెలలో వచ్చే గాలులు మన సౌత్ ఇండియా నుండి రోమ్కి వెళ్ళడానికి హెల్ప్ చేసేవి. వాటితో అనుకున్న దానికంటే వేగంగా ఓడలు ప్రయాణించేవి. రోమ్ నుండి వచ్చిన ఓడలు గోల్డ్ కాయిన్స్, కాపర్, టిన్ మరియు కోరల్ అండ్ వైన్ని తీసుకొస్తే, ఆ వస్తువులకు బదులుగా భారత రాజ్యాలు తమ లగ్జరీ వస్తువులను ఇచ్చాయి. ఈ వాణిజ్యం మొదట్లో చిన్న స్థాయిలో ఉంది. కానీ 1వ శతాబ్దం నాటికి ఇది పెద్ద వ్యాపారంగా మారింది. అయితే రోమ్కి చోళ పాండ్య రాజ్యాలకు ఇంతలా బిజినెస్ జరగడానికి బీజం ఎక్కడ పడింది అంటే, ఈ వ్యాపారం జరగడానికి ముందు ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. 26 నుండి 20 BCE మధ్యకాలంలో అగస్టస్ రాజు భారత రాజుల నుండి రాయబారులు రావడానికి ఒప్పుకున్నాడు. ఈ రాయబారులు పాండ్య రాజ్యం నుండి వెళ్తూ వాళ్ళతో పాటు ముత్యాలు, పళ్ళు మరియు ఒక ఏనుగును రోమ్కు బహుమతిగా ఇచ్చారు. ఈ సంఘటన వల్ల ఆ రాజుకు భారతదేశంలో ఉన్న సంపద మీద ఆశ పుట్టింది. దీనివల్ల రోమ్ మరింత గట్టిగా భారతదేశంతో వ్యాపారం చేయాలని నిర్ణయించింది. ముజిరిస్ హార్బర్ ఈ వాణిజ్యంలో కీలక పాత్ర పోషించింది. ఇది కేరళలోని పురాతన ఓడరేవు. ఇక్కడ రోమ్ నుండి వచ్చిన పెద్ద ఓడలు ఆగేవి. ఈ హార్బర్ 1వ శతాబ్దంలో కోలాహలంగా, రద్దీగా మారింది. రోమ్ ఈ ప్రదేశంలో ఒక గ్యారిసన్ను కూడా నిర్మించింది. అంటే అదొక పోర్టు లాంటిది. ఇది అరబ్ మధ్యవర్తులను దూరంగా ఉంచడానికి ఉపయోగపడింది. మజ్లిస్ నుండి రోమ్ నౌకలు మిరియాలు, శాండల్వుడ్ మరియు సిల్క్ వంటి వస్తువులను తీసుకెళ్లేవి. ఈ వస్తువులు రోమ్లో ఎంతో గౌరవాన్ని సంపాదించుకున్నాయి. ఎందుకంటే వీటిని రోమ్లో ధనవంతులు మరియు సైనికులు ఎక్కువగా వాడేవారు. ముజ్రిస్లో జరిగిన ఒక ముఖ్యమైన సంఘటన రోమ్ మరియు భారత రాజ్యాల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేసింది. 1వ శతాబ్దంలో రోమ్ నుండి వచ్చిన ఓడలు ఒక పెద్ద లోడును తీసుకున్నాయి. అందులో 700 నుండి 1700 పౌండ్ల ఒక సుగంధ ద్రవ్యంతో పాటు 4700 పౌండ్ల ఐవరీ మరియు 790 పౌండ్ల టెక్స్టైల్ ఉన్నాయి. ఈ లోడు విలువ ఎంత అంటే దీనితో ఈజిప్టులో 2400 ఎకరాల భూమిని కొనుగోలు చేయొచ్చు. ఈ సంఘటన రోమ్లోని వ్యాపారులకు భారతదేశంతో వాణిజ్యం ఎంత లాభదాయకమో చూపించింది. కానీ ఈ లాభం రోమ్కు ఖర్చుగా మారడం మొదలైంది. ఎందుకంటే రోమన్లు వాళ్ళ దగ్గరున్న బంగారం, వెండిని భారీగా ఖర్చు చేసేలా చేసింది. అంతేకాదు, ఆ కాలంలో మన వస్తువులకి ఎక్కువ ధరని నిర్ణయించేవారు. ఎందుకంటే మజ్లిస్ నుండి రోమ్ ఓడలు పాల్క్ స్ట్రైట్స్ అనే ఒక ప్రమాదకరమైన మార్గం ద్వారా వెళ్ళేవి.
కానీ దక్షిణ భారతదేశ సముద్రగాళ్ళు ఈ మార్గాన్ని చాలా తెలివితో దాటించేవారు. తమ చిన్న ఓడల్లో వస్తువులను రోమ్ ఓడలకు తీసుకెళ్లేవారు. దానికోసం ఎక్స్ట్రాగా దక్షిణ భారత రాజ్యాలు తమ వస్తువులకు రేటు ఎక్కువగా పెట్టి అమ్మేవి. దీనివల్ల రోమ్కు ఆర్థిక ఒత్తిడి పెరిగింది. రోమ్ నుండి వచ్చిన గోల్డ్ కాయిన్స్ అగస్టస్ మరియు క్లాడియస్ కాలాలకు చెందినవి. ఇవి దక్షిణ భారతదేశంలోని తవ్వకాల్లో కనిపించాయి. ఈ కాయిన్స్ భారత రాజ్యాలు తమ ఆలయాల్లో భద్రపరుచుకున్నాయి. ఈ కాలంలో రోమ్లోని రచయిత ప్లినీ the elder ఈ వ్యాపారం గురించి ఆవేదన వ్యక్తం చేశాడు. ఆయన తన రచనల్లో రాసినట్లు భారతదేశం రోమ్కు లగ్జరీ వస్తువులను అమ్ముతూ దాని బంగారాన్ని తీసుకుంటుంది అని, ఈ సంఘటన ముజ్రిస్లోని వ్యాపారం ఎంత గొప్ప స్థాయిలో జరిగిందో చూపిస్తుంది అని, అలాగే ఇది రోమ్ ఆస్తి ఖాళీ అవ్వడానికి మొట్టమొదటి అడుగు అయ్యింది అని చెప్పుకొచ్చాడు. రోమ్ మరియు దక్షిణ భారతం మధ్య వాణిజ్యం పెరగడంతో ఒక ఆర్థిక సమస్య రోమ్కు ఎదురైంది. దక్షిణ భారత రాజ్యాలు తమ వస్తువులను అమ్ముతూ రోమ్ నుండి భారీగా బంగారం తీసుకున్నాయి. ఈ బంగారం రోమ్ ఆలయాల నుండి, ఖజానాల నుండి వచ్చింది. దీనివల్ల రోమ్ సామ్రాజ్యం ఆర్థికంగా చితికిపోయింది. దీన్నే రోమన్ డ్రైన్ ఆఫ్ వెల్త్ అని పిలుస్తారు. అయితే రోమన్ సామ్రాజ్యంలో బంగారం ఖాళీ అవ్వడానికి ఒక ముఖ్యమైన కారణం రోమ్లోని లగ్జరీ అలవాట్లు. రోమ్లోని ధనవంతులు మరియు సైనికులు భారత మిరియాలు, పర్ఫ్యూమ్స్ మరియు సిల్క్ దుస్తులను ఎక్కువగా వాడేవారు. ఈ వస్తువుల కోసం రోమ్ తన బంగారం మరియు వెండి కాయిన్స్ ని భారత రాజ్యాలకు పంపించేలా చేసింది. కానీ భారత రాజ్యాలు ఈ కాయిన్స్ ని తిరిగి రోమ్కు అమ్మలేదు. చోళులు, పాండ్యులు, చేరరాజులు ఆ బంగారాన్ని తమ ఆలయాల్లో భద్రపరుచుకున్నారు. ఉదాహరణకు కేరళలోని పద్మనాభస్వామి ఆలయంలో రోమ్ కాయిన్స్ ఎక్కువగా కనిపించాయి. ఇవి 2000 సంవత్సరాల క్రితం నుండి అక్కడే ఉన్నాయి. ఈ సంఘటన రోమ్ ఆస్తి ఎంతటి స్థాయిలో ఖాళీ అయిందో చూపిస్తుంది. రోమ్లోని సెనేట్ కూడా ఈ వాణిజ్యాన్ని నియంత్రించే ప్రయత్నం చేసింది. రోమ్ లగ్జరీ దిగుమతులను తగ్గించే చట్టాలను తీసుకొచ్చింది. కానీ ఆ వ్యాపారాన్ని ఆపలేకపోయారు. ఎందుకంటే రోమ్ పౌరులు భారత వస్తువులను వదులుకోవడానికి సిద్ధం కాలేదు. ఈ డ్రైన్కు మరొక కారణం ట్రేడ్ బ్యాలెన్స్. అంటే మన సౌత్ ఇండియా ఎక్స్పోర్ట్ చేసే వస్తువులలో మిరియాలు, సుగంధ ద్రవ్యాలు, సిల్క్ ఇలాంటివన్నీ ఎంత ఎక్స్పోర్ట్ చేసినా సరే వాటిని మళ్ళీ తయారు చేయొచ్చు అండ్ పండించుకోవచ్చు. కానీ రోమన్లు పంపించే బంగారం ఈ భూమి మీద చాలా తక్కువగా దొరుకుతుంది. దాన్ని తయారు చేయడానికి కుదరదు. కాబట్టి ఈ రెండు రాజ్యాల మధ్య ట్రేడింగ్ బ్యాలెన్స్ అనేది తప్పింది. భారత రాజ్యాలు రోమ్కు ఎక్కువ విలువైన వస్తువులను ఎగుమతి చేశాయి. కానీ రోమ్ నుండి వచ్చిన వస్తువులు కాపర్, టిన్ మరియు వైన్ కొంత మాత్రంలోనే విలువైనవి. దీనివల్ల కూడా రోమన్లు మనకు విలువైన వస్తువులను పెద్దగా అమ్మలేకపోయారు. 4వ శతాబ్దం నాటికి రోమన్ల దగ్గర ఉన్న బంగారం పూర్తిగా తగ్గిపోయింది. దానివల్ల కాపర్ లాంటి మెటల్స్తో కాయిన్స్ని తయారు చేయడం మొదలుపెట్టారు. కానీ మన వాళ్ళు ఆ కాయిన్స్ని తీసుకోవడానికి ఒప్పుకోలేదు. కేవలం బంగారం, వెండితో మాత్రమే వ్యాపారం చేస్తామని షరతు పెట్టేవారు. అప్పటికే మన దగ్గర టెంపుల్స్లో దాచిపెట్టిన వందల టన్నుల బంగారాన్ని సౌత్ ఇండియాలోని రాజులు ఉపయోగించడం మొదలుపెట్టారు. అంటే టెంపుల్స్ అనేవి ఆ కాలంలో ఒక బ్యాంకులా పనిచేసేవి.
4వ శతాబ్దంలో రోమ్ వాణిజ్యం తగ్గడం మొదలైంది. దానికి వాళ్ళ దగ్గర బంగారం తగ్గడం ఒక్కటే కారణం కాదు, ఆ రాజ్యంలో పొలిటికల్గా ఎన్నో మార్పులొచ్చాయి. అంటే వాళ్ళలో వాళ్ళే అధికారం కోసం కొట్టుకోవడం స్టార్ట్ చేశారు. అదే టైంలో దక్షిణ భారత రాజులు వాళ్ళ వ్యాపారాన్ని ఆసియా దేశాలు అయిన అరేబియా, చైనా వైపు మళ్లించి ఈ మార్పు వల్ల భారత రాజ్యాలు రోమ్ మీద ఆధారపడకుండా ఇతర మార్గాలను కనుక్కున్నారు. ఈ సంఘటన భారత ఆర్థిక స్వాతంత్రానికి దారితీసింది. అయితే రోమ్ మీద ఈ ఫైనాన్షియల్ డ్రైన్ యొక్క ప్రభావం భారీగా పడింది. రోమ్ దాని బంగారాన్ని కోల్పోవడం వల్ల దాని సైన్యం మరియు నిర్మాణాల కోసం నిధులు తగ్గాయి. ఈ బలహీనత రోమ్ సామ్రాజ్యం కుప్పకూలడానికి ఒక కారణమైంది. చరిత్రకారులు ఈ డ్రైన్ని Rome political and financial collapse యొక్క ముఖ్యమైన కారణంగా చెప్తారు. దీనివల్ల రోమ్ ఆసియా దేశాలతో వాణిజ్యం తగ్గించింది. మళ్లీ పుంజుకోవాలి అనుకుంది. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. దక్షిణ భారత రాజ్యాలకు ఈ వాణిజ్యం ఒక గొప్ప వారసత్వాన్ని అందించింది. ఈ బంగారం ఆలయాల్లో భద్రపరచడం వల్ల భారత ఆర్థిక వ్యవస్థ బలంగా మారిపోయింది. ఈ ఆలయాలు ఆర్థిక కేంద్రాలుగా మారాయి మరియు ఈ సంపద వివిధ రాజ్యాల నిర్మాణాలకు ఉపయోగపడింది. రోమ్ నుండి వచ్చిన సాంస్కృతిక ప్రభావం కూడా భారతదేశంలో కనిపించింది. ఈ చరిత్ర ఈరోజు కూడా మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తుంది. వాణిజ్యం ఒక దేశాన్ని బలంగా చేయొచ్చు, కానీ ట్రేడ్ బ్యాలెన్స్ తప్పితే అదే వ్యాపారం ఒక సామ్రాజ్యాన్ని బలహీనం చేస్తుంది. దక్షిణ భారతదేశం రోమ్ను ఆర్థికంగా గెలిచింది మరియు ఈ కథ భారతదేశ చరిత్రలో గర్వకారణంగా నిలిచిపోయింది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా మన ఛానల్లో డే బై డే ఒకటి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. And thanks for watching.